Welcome to T P N news. Bharatmata ముద్దుబిడ్డలుగా దేశ రక్షణలో భాగంగా సైన్యంలో చేరి సీయాచిన్ మంచు కొండలలో నలభై డిగ్రీల ఎముకలు కొరికే చలిలో తుపాకీ ట్రిగ్గర్ల మీద వేళ్లు పెట్టి నిత్యం దేశాన్ని కాపాడేవారు మన సైనికులు. కార్గిల్ యుద్ధంలో వందలాది మంది భరతమాత ముద్దుబిడ్డలు దేశం రక్షణలో భాగంగా అమరులయ్యారు. ఈ అమరవీరులకు జోహార్లు. కార్గిల్ యుద్ధంలో మరణించిన సైనికుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
భారతమాత ముద్దు బిడ్డలుగా దేశ రక్షణలో భాగంగా సైన్యంలో చేరి సీయాచిన్ మంచు కొండలలో మైనస్ నలభై డిగ్రీల ఎముకలు కొరికే చలిలో తుపాకీ ట్రిగ్గర్ల మీద చేతులు వేసి నిత్యం ప్రతి క్షణం దేశాన్ని కాపాడేటువంటి సైనికులు కార్గిల్ యుద్ధంలో వందలాది మంది భరతమాత ముద్దుబిడ్డలు దేశ రక్షణలో భాగంగా అమరులయ్యారు. ఆ అమరవీరులకు జోహర్లు అర్పిస్తూ కార్గిల్ యుద్ధంలో మరణించినటువంటి ఆ సైనిక కుటుంబం ఇవాళ వాళ్ళందరికీ కూడా సానుభూతి తెలియజేస్తూ కార్గిల్ యుద్ధంలో మరణించినటువంటి సైనికులందరికీ కూడా జోహార్లు అర్పిస్తున్నారు.